రాష్ట్రంలో అవినీతి రహిత పాలన ఏర్పాటుకు యువత ముందుకు రావాలని, స్థానిక సంస్థల్లో యువత ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ యొక్క లక్ష్యం తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు రవికుమార్ తెలిపారు. బుధవారం మెదక్ జిల్లా కేంద్రంలో గెస్ట్ హౌస్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం అనేక త్యాగాల పునాదుల మీద ఏర్పడి రాష్ట్రం సాధించుకున్నాం. కానీ అనేక అంశాల మీద వెనుకబడి ఉన్న తెలంగాణ గ్రామాల వారి అభివృద్ధి చెందడానికి తెలంగాణ ప్రజారాజ్యం రెండు వేల సంవత్సరంలో ఆవిర్భవించింది అన్నారు. రాష్ట్రంలో ఒకే పార్టీ అధికారం ఉన్నప్పటికీ స్థానికంగా అభివృద్ధి చెందలేదని ఆయన అభిప్రాయపడ్డారు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, దీనికోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో యువతకు పెద్ద ఎత్తున అవకాశాలను కల్పించి వారిని రాజకీయ నాయకులుగా ప్రజలకు సేవ చేసే విధంగా తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు.
లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ మెదక్ జిల్లా వాసులకు, యువతి యువకులకు తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ద్వారా ఒక విన్నపం తెలియజేస్తున్నాం. యువతి యువకులు రాజకీయంలో అంటే పాత రాజకీయ నాయకులు పోవాలి, కొత్త రాజకీయాలు నాయకులు రావాలని లక్ష్యంగా ముందుకు సాగుతున్న పార్టీ ఇది. ఎందుకంటే యూత్ దీంట్లో పాల్గొంటే, యూత్ రాజకీయంలోనికి వస్తే, యూత్ కనుక రాజకీయంలో వచ్చి ప్రతి పదవిని అంగీకరించినట్టయితే పరిపాలన చేయటానికి గొప్ప విధి విధానము కొనసాగుతుంది. దానికి గౌరవనీయులు మాన్యులు శ్రీ కూనపరెడ్డి హరిప్రసాద్ గారు, మాజీ ఐఐఐ ఆఫీసర్, ఇక్కడ తొలిసారిగా మెదక్లోనే మెదక్ నుంచెలే తన శేష జీవితం ప్రారంభించబడ్డది. మరి నా పక్కనున్న గౌరవనీయులు పెద్దలు డాక్టరు సింగం శ్రీనివాసరావు గారు ఈ మెదక్ జిల్లా వ్యాప్తులు, మరి సుపరిచితులు మెదక్ జిల్లాకు. మరి అదేవిధంగా నా తోటి మిత్రులు దాసరి శ్యామరావు కూడా, తోటి సహోదరులు కూడా ఉన్నారు. ఒకటే నేను చెప్తున్నాను ఈ ప్రజలకు, ప్రభుత్వం ఏ విధంగా ఉన్నా పరిపాలనలో మార్పు రావాలి. ఒకరి మీద ఒకరు, బీజేపీ మీద కాంగ్రెస్, కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ అని కాకుండా ఈ లోకల్ స్థానిక సంస్థలలో మనది మనము తీసుకోవాలి, మన ఇల్లు మనం చక్కబెట్టుకోవాలనే సదుద్దేశంతోనే ఈ తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ ముందుకు వెళ్తున్నది.